వృషభ రాశి వారి గురించి ఎవరికీ తెలియని ఎనిమిది రహస్యాలు. ఈరోజు మనం వృషభ రాశి వారికి సంబంధించి ఎవ్వరికీ తెలియని కొన్ని రహస్యాల గురించి తెలుసుకునే ముందు ఈ రాశి గల జాతకులకు ఈ మార్చి మాసంలోని మిగిలిన రోజులలో జరగబోయే కొన్ని మార్పుల గురించి తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు వృషభ రాశి వారికి సంబంధించినటువంటి విషయాలు అర్థమవుతాయి. అండ్ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. ఈ మార్చి మాసంలో బుధుడు, సూర్యుడు మీనంలో సంచారం చేస్తూ ఉండడం, శుక్రుడు, శని గ్రహాలు కుంభరాశిలోకి ప్రవేశించడం జరగడంతో పాటుగా ముఖ్యంగా శని, బుధుడు పైకి కదులుతూ రాశులపై మార్పులు ప్రభావాన్ని సూచిస్తాయి. ఇక బుధుడు మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటే అదే రోజున శుక్రుడు కూడా కుంభరాశిలోని సంచరించడం జరిగింది. ఇదే రాశిలో సూర్యుడు, శుక్రుడు మరియు శని కలయిక జరిగింది. మార్చి పద్నాలుగున సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశించటం జరుగుతోంది. పదిహేనున కుంభరాశిలో కుజుడు సంచరించడం జరగబోతోంది. ఈ గ్రహాల యొక్క సంచారం వల్ల వృషభ రాశి వారు విశేష లాభాలను పొందనున్నారని చెప్పుకోవచ్చు. గ్రహాల యొక్క కదలికలు ఈ విధంగా ఉండడం వల్ల ఈ మార్చి మాసంలో మిగిలిన రోజులలో వృషభ రాశి వారి జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ మార్చి మాసం చాలా బాగుంటుంది. జీవితంలో వచ్చే ప్రతి సమస్యను వీరు సులభంగా అధిగమించటానికి పరిస్థితులు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా వ్యాపారం చేసే వ్యక్తులు కూడా భారీ లాభాలను పొందే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నవారు కూడా అనేక రకాల ఆనందాలను పొందగలుగుతారు. కొత్త ఆదాయ వనరులు తెరుచుకోవడం జరుగుతుంది. కుటుంబంతో మంచి సమయం గడుపుతారు. మీ పిల్లల తరపున మీరు సంతోషంగా ఉంటారు. జీవితంలో సానుకూలత కూడా చాలా చక్కగా పెరుగుతుంది. ఆర్థిక స్థితి బలపడడంతో పాటుగా మీరు పొదుపు చేయటంలో విజయాన్ని సాధించటం ద్వారా ఈ వృషభ రాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే, అంటే ఇప్పటి వరకు ఉన్న దానికంటే కూడా ఇకపై చాలా చక్కగా మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. ఇక మీరు అంటే ఈ వృషభ రాశి వారు ఏ పని చేపట్టినా సరే వచ్చిన అడ్డంకుల్ని అధిగమించి ముందుకు దూసుకు వెళ్ళడం జరుగుతుంది. అయితే అనుకోని ఖర్చు పెరగడం, ఏ పనిని ఇతరులకు వదిలిపెట్టకోకుండా మీరు చేస్తూ ఉండడం వల్ల ఈ ఖర్చుల్ని అధిగమించగలుగుతారు. ఆర్థిక లావాదేవీలు జరిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం చాలా అవసరమని ఈ వృషభ రాశి వారికి సూచించబడుతోంది. భవిష్యత్తు గురించి ఆందోళన వదిలిపెట్టేయండి, ధైర్యంగా ఉండండి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించగలుగుతారు. నూతనంగా చేపట్టే కార్యక్రమాలు కలిసొస్తాయి. మీరు మీ యొక్క కుటుంబంతో మంచి సమయాన్ని గడపగలుగుతారు. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ వృషభ రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృషభ రాశి వారు వారి ఇంట్లో జరిగేటటువంటి శుభకార్యాలలో పెద్దరికంగా వ్యవహరించటం, ముఖ్యంగా ఆ పనులను వీరి భుజాన వేసుకుని చేసే పరిస్థితులు కూడా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు వారి యొక్క చదువులో బాగా రాణిస్తారు. ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల యొక్క విజయం చాలా చక్కగా వీరికి సొంతమవుతుందని చెప్పుకోవచ్చు. మీ శాలరీ పెరగడంతో పాటుగా మీ కెరియర్ కూడా చాలా అద్భుతంగా ముందుకి సాగబోతోందని చెప్పుకోవచ్చు. ఈ వృషభ రాశి వారు ఏ రంగంలో అడుగు పెడితే అందులో విజయాన్ని సాధిస్తారు. మీ ఆదాయ వనరులు పెరగడంతో పాటుగా మానసిక ప్రశాంతతని కూడా మీరు మీ జీవితంలో పొందబోతున్నారు. ఇక వృషభ రాశి వారి యొక్క వైవాహిక జీవితం చాలా చక్కగా ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. ఓర్పు సహనానికి మారుపేరైనటువంటి వృషభ రాశి వారు వారి యొక్క వైవాహిక జీవితంలో చాలా వరకు కూడా సర్దుకుపోయేటటువంటి మెంటాలిటీతో ఉంటారు. కానీ వన్స్ వీరికి కోపం వచ్చిందంటే మాత్రం ఇక దాని నుంచి ఎవరు తప్పించుకోలేరు అనే చెప్పుకోవచ్చు. ఇక పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవడంతో వృషభ రాశి వారు చాలా వరకు కూడా రిలీఫ్ ఫీల్ అవుతారని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క మార్చి మాసంలో జరిగేటటువంటి గ్రహాల సంచార కారణంగా వృషభ రాశి గల వ్యక్తులపై ప్రత్యేక ప్రభావం అనేది పడబోతోంది. దీని కారణంగా అనేక రకాల లాభాలు పొందుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. దీంతో పాటు వృషభ రాశి వారు మార్చి నెలలో తప్పకుండా ఆరోగ్యం మీద ప్రత్యేక శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో ఒత్తిడికి లోనై అనేక రకాల అనారోగ్య సమస్యల బారిన పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే మీరు మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఈ టైంలో తప్పకుండా కష్టపడి పనిచేయాల్సిన అవసరత ఎంతైనా ఉందని చెప్పుకోవాలి. ఇక వృషభ రాశి వారికి ఈ మాసం కొన్ని సవాళ్లను కూడా తీసుకొచ్చేటటువంటి సూచనలు ఉన్నాయి. కానీ అదే సమయంలో అవకాశాలు కూడా మీకు రావడం జరుగుతుంది. వాటిని మీరు అందిపుచ్చుకుంటే కనుక మీ యొక్క జీవితం దేదీప్యమానంగా వెలుగుతుంది అని చెప్పి జ్యోతిష్య శాస్త్ర పండితులు అంటున్నమాట. మీ లక్ష్యాలను మీరు సాధించటానికి కృషి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ సమయంలో మీరు దృఢంగా ఉంటేనే, అంటే వచ్చే ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూ ఆటుపోట్లని తట్టుకుంటూ మీరు స్ట్రాంగ్గా నిలబడగలిగితే విజయం మీ సొంతమవుతుంది. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఒత్తిడిని తగ్గించుకోవడం కూడా చాలా మేలు చేస్తుంది. మీ కుటుంబం, స్నేహితులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. ఇకపోతే మాసంలో మీ వృత్తిలో కొన్ని మార్పులనేవి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. వ్యాపారాలు చేసేవారు కొత్త ప్రాజెక్ట్స్ ని స్టార్ట్ చేసే ఛాన్స్ కనిపిస్తోంది. ఉద్యోగాలు చేసేవారు కొత్త ఉద్యోగాలను పొందే సూచనలు ఉన్నాయి. మంచి ఉద్యోగ అవకాశాలు రావడంతో పాటుగా ఈ నెలాఖరికి శుభవార్తను కూడా వింటారు. మీ సహోద్యోగులతో మంచి సంబంధాలను కలిగి ఉండడం ద్వారా మీ ఉన్నతాధికారుల నుంచి కూడా సపోర్ట్ని మీరు పొందుతారు. అలాగే ఈ మాసంలో వృషభ రాశి వారికి ఆర్థికంగా అద్భుతంగా ఉండబోతోందని చెప్పుకోవచ్చు.
ఆదాయం పెరగడంతో పాటుగా ఖర్చులు కూడా తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా డబ్బులని పొదుపు చేసే ఛాన్స్ కూడా ఉంది. కానీ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, అదేంటంటే పెట్టుబడి పెట్టడానికి ఇది కరెక్ట్ సమయం కాదు. అన్నీ బాగున్నాయి కదా, డబ్బు చేతిలో ఉంది కదా అని ఏ వ్యాపారంలో పడితే ఆ వ్యాపారంలో మీరు పెట్టుబడులు పెట్టకండి. వ్యాపారస్తులు పెట్టుబడుల జోలికి వెళ్లకుండా ఉండడం చాలా ముఖ్యమని చెప్పబడుతోంది. ఇక వృషభ రాశి వారి యొక్క వ్యక్తిగత జీవిత విషయానికి వచ్చినట్లయితే కనుక కొన్ని ఒడిదుడుకులు అనేవి వచ్చే సూచనలున్నాయి. భాగస్వామితో కొన్ని విభేదాలను ఎదుర్కొనే అవకాశాలున్నాయి. కాబట్టి ఓపిగ్గా ఉండాల్సి ఉంటుంది. సమస్యల్ని పరిష్కరించడానికి కలిసి పనిచేయాలి. సింగిల్గా ఒంటరిగా ఉండేవారికి తప్పకుండా చక్కటి తోడు త్వరలోనే దొరకటం జరుగుతుంది. కొన్నాళ్లు వెయిట్ చేయండి. మీ లైఫ్ పార్ట్నర్ని చేరుకునే రోజులు త్వరలోనే రాబోతున్నాయి. కాకపోతే ఈ సమయంలో వృషభ రాశి జాతకులు ఎటువంటి అప్పులు తీసుకోకుండా ఉంటే అది మీకే మంచిది. అలాగే ఈ రాశి గల వ్యక్తులు కోర్టులో ఉన్న కేసులలో విజయాన్ని సాధిస్తారు. న్యాయపరమైనటువంటి చిక్కులు తొలగిపోవడంతో పాటుగా విరోధుల్ని ఓడించి విజయాన్ని సాధిస్తారు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక వృషభ రాశి జాతకుల్లో ఎవరైతే చాలా జాగ్రత్తగా ఉంటూ నిర్లక్ష్యం వహించకుండా అన్ని పనులు సక్రమంగా చేసుకుంటూ ముందుకు సాగుతారో వారి లైఫ్ చాలా బిందాస్గా సాగిపోతుంది. కాస్త సమస్యల నుంచి రిలీఫ్ దొరుకుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. సుదూర ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థులకు మంచి మెరుగైన విద్య ఫలితాలు అందుతాయి. ఇక వృషభ రాశి వారికి సంబంధించి ఎవరికీ తెలియని కొన్ని విషయాలు ఇప్పుడు చూసేద్దాం. ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే మనం చెప్పుకోబోయే విషయాలు వృషభ రాశిలో పుట్టిన వా అందరికీ కూడా వర్తించవు. ఆ రాశిలో పుట్టి ఇటువంటి లక్షణాలు కలిగి ఉన్నవారు మాత్రమే కొన్ని రహస్యాలను ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. వృషభ రాశి వారు రెండు రకాల మనస్తత్వాలు కలిగి ఉంటారు. ఉదాహరణకు లోపలొకలా బయట ఒకలా బిహేవ్ చేస్తారు. ఈ రాశిలో కొంతమందికి చెడ్డ పనులు చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఎక్కడా దొరకకుండా అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ వృషభ రాశి వారు ఏ పని చేసినా ఎక్కడికి వెళ్ళినా ఎవ్వరికీ కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వరు. కాకపోతే ఈ రాశి గల వారు చేసేటటువంటి ఏ పని కూడా ఎవ్వరికీ కూడా చెప్పరు. వీరిని ఎవరైనా అంత సీక్రెట్గా ఏం చేస్తున్నావు అని అడిగితే వీరి నుంచి వచ్చే సమాధానం ఏంటంటే, నేను ఆ దేవుడికే చెప్పను, నీకేంటి చెప్పేది అని అంటూ ఉంటారు. అలాగే వీరు ఈ సంవత్సరం పెద్ద మొత్తంలో డబ్బుని కూడా పెడతారు. ఈ విషయాన్ని కనీసం ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తెలియనివ్వకుండా చాలా సీక్రసీ మెయింటైన్ చేస్తారు. అలాగే ఈ రాశిలోని కొంతమంది వ్యక్తులు వివిధ రకాల మహిళలతో అక్రమ సంబంధాలను కలిగి ఉంటారు. ఇలాంటి విషయాలను కనీసం ఇంట్లో వారితో కాదు కదా, ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోరు. ఇకపోతే వృషభ రాశి కొంతమంది ఉన్నత పదవుల్లో ఉన్న వ్యక్తులు పైకి హుందాగా కనబడతారు. కానీ వీరిని నమ్మడం అంత సేఫ్ కాదు. వీరిలో కొందరు నమ్మించి మోసం చేసే లక్షణాలు ఉన్నవారుంటారు. ఎదుటి వ్యక్తుల్ని చాలా ఈజీగా మోసం చేస్తారు. అలాగే ఈ రాశి వారు ఒక్కోసారి దయలేని వారిలా బిహేవ్ చేస్తారు. వీరికి నచ్చని వ్యక్తులను హింస పెడుతూ ఎంత వేడుకున్నా కూడా వారిని వేధిస్తూనే ఉంటారు. ఇతరులపై ఒక్కోసారి జాలి, దయ, కరుణ అనేవి అస్సలు చూపించరు. అలాగే వీరికి ఇటువంటి లక్షణాలు ఉన్నాయని చాలా మందికి తెలియక వారు అడ్డంగా మోసపోతారు.
ఇకపోతే వృషభ రాశి వారిలో కొంతమంది ఇతర వ్యక్తులకు దాన ధర్మాలు చేస్తారు. వాటిని కూడా ఎవ్వరికీ తెలియనివ్వరు. ఇలా ఈ వృషభ రాశి వారు ఎవ్వరికీ తెలియకుండా వారికి సంబంధించిన విషయాలను వారి మనస్సులోనే దాచుకుంటారు. మరి చూశారు కదా వృషభ రాశి వారికి సంబంధించిన కొన్ని రహస్యాల గురించి, వారు ఎవ్వరికీ తెలియకుండా దాచే రహస్యాల గురించి. మరి మీది వృషభ రాశి అయితే వెంటనే ఈ వీడియోకు ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.